ఆడెవడో ఎంత దూరం అయినా సరే, ఎంత దూరం అయినా వెళ్ళిపోతాను నేను.
ఒక్కసారి మళ్ళీ చెప్తూ ఉండు, మళ్ళీ చెప్తూ.
సినిమా బాగోలేదని అంటే ఎవడన్నా సరే గుద్ద పగలు దొబ్బుతుందని చెప్తున్నాను నేను.
ఎందుకని ఎందుకని
సినిమా బాగుంది. ఆరు సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు ఇండస్ట్రీని.
అది
ఏలట్లేదు, ఏలడానికి వచ్చాడు. చాలా బాగుంది, ప్రతి సీను చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అనిరుద్ధికి అయితే దండం పెట్టొచ్చు. ఆయన అమ్మ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు, చంపు పడేశాడు. ఇంకా కొరటాల శివ గారి కోసం చూసుకుంటే ఆయన రాత, తీత, మోత, కోత అంతా కూడా దేవర జాతరే. చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్వ్యూల సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ ఇంకా చెప్పవసరం అయితే సీట్లో ఒక్కరు కూర్చోలేదు. నేను చాలా కాస్ట్యూమ్స్ చేసుకుని వచ్చాను, ప్రతిదీ ఊడిపోయి నా నా అరుపుకి. చాలా బాగుంది సినిమా. ఇంకా జాన్వీ కపూర్ గారి కోసం చూసుకుంటే పార్ట్ వన్లో ఎంతవరకు వాడాలో అంతవరకునే వాడుకున్నారు. పార్ట్ టూలో చాలా స్టోరీ ఉంది ఆవిడకి సంబంధించి. కాబట్టి ఇంకో విషయం చెప్తున్నాను, ఇందాక ఆడెవడో అన్నాడు సినిమా బాగోలేదన్నాడు, గుడ్లు తీసి కూడా చెప్తున్నాడు. అవసరమైతే నామే కేసు పెట్టుకుని ఏ సెక్షన్ కేసు పెట్టుకున్నా పర్లేదు.
అంటే చాలా మంది హీరోయిన్ పది నిమిషాలు కనిపిస్తుందని కమెంట్ చేస్తున్నారు.
అవునన్నా, పార్ట్ వన్లో ఎంతవరకు వాడాలో ఎంతవరకు వాడుకున్నారు. పార్ట్ టూ చాలా ఉంది కదా, అవసరమైతే పార్ట్ టూ కూడా తీస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఫ్లాప్ ఉన్న ఈ ఫ్లాప్ ఉన్న డైరెక్టర్కి ఇట్టు గల సత్తా ఉన్న నాయకుడు ఎన్టీఆర్ నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో ఫ్లాప్ ఉన్న డైరెక్టర్కి సినిమాలకి ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, సూపర్ హిట్ కొట్టాడు. రాజమౌళి తర్వాత ఎవడన్నా సినిమా తీస్తే ఫ్లాప్ అవుతున్నాడు, కానీ ఆ రికార్డు కూడా అన్నయ్య బద్దలు కొట్టాడు.
సో కావాలని కావాలని
అనా
కాదు కాదు కావాలని చాలా మంది నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు కదా కొరటాల శివ గారు.
దానికి చెప్తున్నాను, ఎదవలు ఎదవలు సన్నాసులు పోరంబోకులు పనికిమాలోళ్ళు.
ఆ.
సినిమా బాగోలేదన్నారు ఎవడన్నా ఉంటుంది, అదే చెప్తున్నాడు. ఎన్టీఆర్ అంటే మేము భక్తులు. ఎలా అంటే ఎన్టీఆర్ హీరో కాబట్టి మేము అభిమానులు, ఆయన ఇండస్ట్రీకి వస్తే మేము కార్యకర్తలు, ఆయన దేవుడైతే మేము భక్తులు, ఆయన అన్న అయితే మేము తమ్ముళ్ళు, అంతే. ఇంక మరేది ఆరు సంవత్సరాల తర్వాత సోలోగా వచ్చిన సినిమా దేవర జాతర. సినిమా ప్రతిదీ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎరగొట్టేశారు. సినిమా పక్కాగా అయితే hundred percent blockbuster movie. Out of five rating three point five తక్కువ అయితే లేదు. ఎవడన్నా బాగోలేదని నా దగ్గర తీసుకొస్తే కొట్లు తీసుకుని అతను పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటాను.
Okay bro.
Cinema అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్.